మనకి ఈరోజు జరిగిన షిఫ్ట్లో మెయిన్గా ఎక్కువ క్వశ్చన్స్ కొన్ని నాకైతే కమెంట్ పెట్టారు. సో వాటిలోనే ఏంటంటే ప్రాఫిట్ అండ్ లాస్ కానీ, కాంపౌండ్ ఇంట్రెస్ట్ కానీ అండ్ ప్యూర్ మ్యాథ్స్లో కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అన్న అన్నారు. సో మెయిన్గా ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఎక్కువ క్వశ్చన్స్ వచ్చినాయి అన్న తర్వాత సో దాని గురించి కొన్ని రిలేటెడ్గా అంటే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి రిలేటెడ్గా ఒక నాలుగు క్వశ్చన్లు ఎక్స్ప్లెయిన్ చేసుకొని కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే ఎంతో కొంత నెక్స్ట్ ఎగ్జామ్ కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇలానైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో దీనిలో ప్రాఫిట్ అండ్ లాస్లో ఏంటంటే మనకి ఇచ్చిన క్వశ్చన్ని ఎక్స్ప్లెయిన్ చేసే ముందు కొంచెం కాన్సెప్ట్ చూద్దాం. ప్రాఫిట్ అండ్ లాస్ రావాలంటే యాక్చువల్గా మనకి పర్సంటేజ్ రావాలి. పర్సంటేజ్ అంటే ఏంటంటే శాతం, పర్ అంటే ఏంటంటే ప్రతి, సెంట్ అంటే వంద, అంటే ప్రతి వందకి ఏ విధంగా అయితే మనం పర్సంటేజ్లో క్యాలిక్యులేట్ చేస్తామో ఆ పర్సంటేజ్లో చేసింది ఇక్కడ మనం ప్రాఫిట్ అండ్ లాస్లో చేస్తాము. ఏదైతే శాతం అంటే హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్న వేలగా కన్సిడర్ చేస్తాం. ఎప్పుడైనా హండ్రెడ్ పర్సెంట్ అంటే కొన్న వేల, సో ఒక కాస్ట్ ప్రైస్గా కన్సిడర్ చేస్తాము. ఓకేనా. సో దాని మీద లాభం వచ్చిందా నష్టం వచ్చిందా చెప్పుకుంటాం. ఇప్పుడు suppose hundred percent cost price అంటే సో దీని మీద ట్వంటీ పర్సెంట్ లాభం, ట్వంటీ పర్సెంట్ లాభం అంటే ఎంత, సో వన్ ట్వంటీ పర్సెంటేజ్కి అమ్మిండు అని అర్థం. లేదు టెన్ పర్సెంట్ నష్టం అనుకుందాం, సో ఇది లాభం, ఇది నష్టం అనుకుంటే ఎంత, సో వన్ వన్ సారీ నై నైంటీకి అమ్మిండు అని అర్థం. ఓకేనా. టెన్ పర్సెంట్ నష్టం అంటే నైంటీ పర్సెంట్కి అమ్మిండు, తొంభై రూపాయలకి అమ్మిండు. లేదా సో వంద రూపాయలలో ఇరవై శాతం నష్టం అంటే ఇరవై రూపాయల నష్టము. సో కాబట్టి నూట ఇరవై రూపాయలకు లాభం కాబట్టి నూట ఇరవై రూపాయలకు అమ్మిండు. సో నష్టం అంటే తొంభై రూపాయలకి అమ్మిండు. సో ఇలా తీసుకుంటాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇలా భిన్నాలు ఇస్తాడు కదా. ఇప్పుడు సపోజ్ సిక్స్ బై ఫోర్టీన్ ఇచ్చింది అనుకో, సో లో కానీ కీ కానీ సో మొత్తం కానీ ఏది ఇచ్చినా అది కింద అని అర్థం. కింద ఉన్నదే. ఇప్పుడు ఈ కింద ఉన్నదాన్ని కీ కానీ లో కానీ మొత్తం కానీ కన్సిడర్ చేస్తాం. కావాలంటే మనం ఎగ్జాంపుల్లో చెప్పుకుందాం. సో ఇక్కడ కొన్ని ఎగ్జాంపుల్స్ అయితే నేను చెప్తున్నాను. అసలు ఖరీదు అమ్మకం ఖరీదు నాలుగు ఇష్టు ఐదు నిష్పత్తిలో ఉంటే లాభ శాతం ఎంత అన్నాడు. సో ఈ అసలు ఖరీదేమో ఇది, ఇదేమో అసలు ఖరీదు. ఓకేనా. సో అసలు ఖరీదు అమ్మకం ఖరీదు ఇది అమ్మిండు. ఓకేనా. సో అసలు ఖరీదు అంటే ఎంత, వాడుకున్నది, వాడుకున్నది అంటే సిపి ఎంత నాలుగు. సో అమ్మింది ఎంత, వాడు సెల్ సెల్లింగ్ చేసింది ఎంత ఐదు, లాభం ఎంత ఒకటి. ఎప్పుడైనా లాభాన్ని ఎప్పుడు దేని మీద క్యాలిక్యులేట్ చేస్తామంటే కొన్న ధర మీద క్యాలిక్యులేట్ చేస్తాం, అంతే కదా. నీకు లాభం ఎంత వచ్చింది అంటే ఒక దుకాణం డైలీ వెళ్ళిన దుకాణానికి సో మనము వాడు ఒక నలభై రూపాయలకి కొని యాభై రూపాయలకి అమ్మిండంటే మనకి లాభం ఎంత తెలుసుకోవాలంటే పది బై సో నలభై వాడు కొన్న ధరని వేసుకొని ఇంటూ వంద వేసుకుంటాం, ఎందుకంటే శాతంలో తెలుపుకోవడానికి. సో కాబట్టి ఇక్కడ బై నాలుగు వేసుకుంటాం. సో పర్సంటేజ్ కావాలి కాబట్టి ఇంటూ హండ్రెడ్ వేసుకుంటే ఏమవుతుంది మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేటువంటిది వాటికి లాభ శాతం అవుతుంది. ఓకేనా. సో ఈ విధంగా ఒక టైప్ ఆఫ్ క్వశ్చన్. సో ఆ తర్వాత ఏంటంటే ఒక వస్తువు అమ్మకం ధర కొన్న ధర నిష్పత్తి, ఇది అమ్మకం ధర. సో మీరు ఎగ్జామ్ రాసేటప్పుడు ఈ విధంగానే చూసుకోండి. అమ్మకం ధర, అమ్మకం అంటే ఏంటిది, సెల్లింగ్ ప్రైజు. ఓకేనా. కొన్న ధర అంటే కాస్ట్ ప్రైజు. ఓకేనా ఓకేనా చూడు, నేను కొన్నా, నేనే ఒక సామాన్ని కొన్నా, కొన్న ధర ఎంత నాకు ఐదు. ఓకేనా. దాన్ని నేను అమ్మిన అమ్మిన ఎంతకు అమ్మినా ఏడు రూపాయలకు అమ్మిన. అయితే లాభము కొన్న ధరల నిష్పత్తి అడిగింది ఇక్కడ, రెండింటికి రేషియో అడిగింది. The the ratio between profit and కాస్ట్ ప్రైస్. ఓకేనా? సో ఎంత అని అడిగిండు. సో రేషియో ప్రాఫిట్ రావాలిగా, ఫస్ట్ ప్రాఫిట్ రావాలంటే ఏ విధంగా చేసుకోవాలి? సో నేను కొన్నదేమో ఐదు రూపాయలకి, అమ్మిందేమో రెండు రూపాయలకి, నాకు లాభం ఎంత? రెండు, ఇది లాభం. ఓకేనా? పర్సంటేజ్ అడిగితే ఏం చేస్తాం? టూ బై కొన్న కొన్న ధర ఎంత? ఐదు బై ఐదు ఇంటూ వంద వేస్తే మనకి లాభ శాతం వస్తుంది. కానీ ఇక్కడ లాభ శాతం అడగలేదు, జస్ట్ లాభం అడిగిండు, దానికి కొన్న ధరల నిష్పత్తి అడిగిండు. సో లాభం ఎంత మనకి రెండు తెలుసు, కొన్న ధర ఎంత ఐదు తెలుసు, దానికి నిష్పత్తి ఎంత? Two is to five, two is to five. ఇది జనరల్గా మనకి అడిగ అడగడానికి ఛాన్స్ ఉంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇలాంటి క్వశ్చన్స్. సరే ఇంకోటి చూద్దాం. ఒక పెన్నును రూపాయలు పదిహేను రూపాయలకు అమ్మిండు. అమ్మిండంటే సెల్లింగ్ ప్రైస్, ఎందుకంటే ఇంగ్లీష్లో కొంచెం యూజ్ అవుతుందని చెప్పేసి సెల్లింగ్ ప్రైస్ అని వస్తున్నా. ఆ పెన్ను యొక్క కొన్న ధరలో లో ఇచ్చింది కాబట్టి లో అంటే ఇది కింద. ఓకేనా? కింద లో కానీ మొత్తం కానీ కీ కానీ ఇస్తే అది ఈ బైలో ఉన్నదానికి అర్థం. ఓకేనా? కొన్న ధరలో అంటే ఈ ఏంది పదహారు కొన్న ధర అయిపోతుంది. సరే ఇక్కడ నేను రాసుకుంటున్నాను కొన్న ధర అంటే సిపి ఎంత నాకు పదహారు. వంతు నష్టపోయాడు, ఎంత నష్టపోయిండు? ఒకటి నష్టపోయిండు. సరే చూద్దాం పెన్ను యొక్క కాస్ట్ ప్రైస్ ఎంత. ఆల్రెడీ ఈ లో అనేది ఏంటిది? కాస్ట్ ప్రైజే. మళ్ళీ వాడు ఏమి ఇచ్చిండు? కాస్ట్ ప్రైస్ ఇచ్చిండు. సో కాబట్టి ఆన్సర్ ఎంత? పదహారు అయిపోతుంది. నీకు నెక్స్ట్ ఏమైనా ఫర్దర్ క్వశ్చన్ ఇస్తే మనం చేసుకుంటాం, కానీ అడిగింది ఎంత? కొన్న ధరలో అన్నాడు, అంటే కొన్న ధర ఆల్రెడీ కింద ఇచ్చిండు. సో ఒక ఒక వన్ బై సిక్స్టీన్ నష్టపోయాడు. సో పెన్ యొక్క కొన్న ధర ఎంత అన్నాడు, కొన్న ధర ఆల్రెడీ క్వశ్చన్లోనే ఇచ్చిండు, మళ్ళీ ఆన్సర్లో కొన్న ధర ఎంత అని క్వశ్చన్లో కొన్న ధర ఎంత అని అడిగిండు, కాబట్టి పదహారే. సో అందుకే క్వశ్చన్ని క్లారిటీగా చదవాలని చెప్తున్నాను. ఎప్పుడైనా క్వశ్చన్ క్లారిటీ చదివితే మనకి క్వశ్చన్లోనే already twenty two thirty sorry thirty కాదు ఫార్టీ పర్సెంట్ దాకా మనకి ఆన్సర్ అయితే అక్కడే తెలిసిపోతుంది. సరే ఇక్కడ చూద్దాం. అమ్మకం ధర ఎస్పి పది శాతం అమ్మకం ధర. సో ఇది అమ్మకం ధరపై అమ్మకం ధరపై పది శాతం నష్టం, అమ్మకం ధరపై అన్నాడు. సరే పది శాతం అంటే ఏంది? శాతాన్ని మనము నార్మల్గా భిన్నంలోకి మార్చుకోవాలంటే పర్సంటేజ్ని తీసేస్తే బై హండ్రెడ్ అని రాసుకోవాలి. ఓకేనా? పర్సంటేజ్ని తీసేస్తే బై హండ్రెడ్ అని రాసుకున్నా. ఓకే రాసుకున్నా. దీన్ని పూర్తిగా క్యాన్సిల్ చేయి, వన్ బై టెన్. ఓకేనా? పై కానీ కీ కానీ మొత్తం కానీ ఏమన్నాం? కిందది. సో ఇది పది, ఇప్పుడు ఏమవుతుంది? అమ్మకం ధర. ఓకే ఇది ఎంత? అమ్మకం ధర. అమ్మకం ధర అంటే సెల్లింగ్ ప్రైస్ లేదా అమ్మకం ధర. ఓకేనా? సో ఎంత అమ్మిండు? పది రూపాయలు అమ్మిండు, ఒక రూపాయి నష్టం పోయిండు అంటే పది రూపాయలకు అమ్మిన నేను. ఓకేనా? పది రూపాయలకి అమ్మిన ఒక రూపాయి నష్టం పోయిందంటే నేను ఎంత కొన్నట్టు? పదకొండు రూపాయలు కొన్నట్టు అంతే కదా. నాకు ఒక రూపాయి నష్టం వచ్చిందంటే నేను పదకొండు రూపాయలు కొన్నట్టు. సరే ఇప్పుడు ఏమైంది? కొన్న ధరపై ఎంత శాతం ఎంత నష్టం ఎంత నష్ట శాతం అని అన్నాడు. ఎప్పుడైనా కొన్న ధరపైన వచ్చిండు వాడు, క్వశ్చన్లు కూడా కొన్న ధరపైన అడిగిండు. సో లేదు ఒకవేళ స్పెషల్గా మెన్షన్ చేస్తాడు చూడండి, అమ్మకం ధరపై ఎంత శాతం నష్టము అని కూడా అడగచ్చు. సో అందుకే క్వశ్చన్ని క్లారిటీ చదువుకోండి. సో ఇక్కడ కొన్న ధరపై ఎంత శాతం నష్టం అన్నాడు. ఇక్కడ నష్టం ఎంత? ఒక రూపాయి. ఓకేనా? ఒకటి. సో ఒకటి బై కొన్న ధరపై అన్నాడు. కొన్న ధర ఎంత? పదకొండు. వాడు క్వశ్చన్లో ఏ కొన్నా మనము కొన్న ధర వేసుకోవాలి. లేదు ఒకవేళ క్వశ్చన్లో స్పెషల్గా మెన్షన్ చేస్తాడు అమ్మకం ధరపై ఎంత అని ఒకవేళ మెన్షన్ చేసింది అనుకో, కింద మనం అమ్మకం ధర రాసుకుంటాం. సరే ఇంటూ వంద. ఓకేనా? సో ఇంటూ వంద. సో ఇప్పుడు ఇది ఏమైపోతుంది? మనం ఆల్రెడీ నేను పర్సంటేజ్ ఒక టాపిక్ చేయాల్సి ఉండే. సో ఇది నైన్ వన్ బై లెవెన్ అయిపోతుంది. Hundred by nine hundred by eleven అంటే ఎంత? Nine one by eleven. కొన్ని కొన్ని పర్సంటేజ్లో డైరెక్ట్ ఉంటాయి. ఏంటంటే ఇప్పుడు వన్ అంటే హండ్రెడ్ పర్సెంటేజ్, వన్ బై టూ అంటే fifty percentage, one by three అంటే thirty three point three three percentage. ఓకేనా? సో వన్ బై ఫోర్ అంటే twenty five percentage, one by five అంటే ఎంత ట్వంటీ పర్సెంటేజ్. సో ఇలా కొన్ని అయితే మనము పర్సంటేజ్లో నేర్చుకోవాలి. ఓకేనా? సో చూద్దాం రేపటి షిఫ్ట్ వరకు ఇంకొక టాపిక్ పర్సంటేజ్ ప్రా పర్సంటేజ్ చెప్పుకుందాం, ఎందుకంటే very important percentage, profit and loss ఇవి రెండు వచ్చినాయనుకో మనకి ఏజెస్ కూడా వస్తాయి. ఇది ఏదైనా పర్సంటేజ్ని బేస్ చేసుకునే క్వశ్చన్లు వస్తాయి మనకి ఫర్దర్ ఎగ్జామ్లో. సరే, ఇదైతే మనకైతే ఇందులో అడిగిండు, ప్రాఫిట్ అండ్ లాస్లో అడిగిండు కాబట్టి కొంచెం కాన్సెప్ట్ కవర్ చేయడానికి ట్రై చేసినాను. సో ఈ ప్రాఫిట్ అండ్ లాస్తో పాటు ఇంకొక టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ తర్వాత చక్రవడ్డీలోంచి కాంపౌండ్ ఇంట్రెస్ట్ నుంచి క్వశ్చన్ వచ్చింది అన్నారు. సో దాంట్లో ఒకటికి నేను ఇంకోటి ఎగ్జాంపుల్గా తీసుకొని చెప్తున్నాను. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే కాంపౌండ్ ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే మనము వరుస శాతాలు వేసుకొని చేస్తాం. వరుస శాతాలు అంటాం. వరుస శాతాలు అంటే ఒక దాని మీద ఇంకోటి అని చెప్తాం. అంటే సపోజ్ ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకో, ఈ హండ్రెడ్ మీద ఐదు పెరిగిందంటే నూట ఐదు బై వంద, మూడు పెరిగింది అంటే నూట మూడు బై వంద. సో ఇలా వేసుకుంటాం అన్నమాట. సో దాన్ని వరుస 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 శాతాలు అంటాం. సరే, ఇక్కడ చూద్దాము. బ్యాంకులో ఎనిమిది వేల డిపాజిట్ని చేస్తే ఒకరు, సరే రాజు అనుకుందాం. సో రాజు బ్యాంకులో ఎనిమిది వేల రూపాయలు డిపాజిట్ చేస్తే రెండు సంవత్సరాలకు ఐదు శాతం పర్ యానం రేటుతో పొందే సిఐతో మొత్తం అడిగిండు. ఇక్కడ మొత్తం గడువు తీరిన తర్వాత ఎంతమని ఎంత అని అడిగిండు. సరే, ఇక్కడ నేను ఎనిమిది వేలు రాసుకుంటున్నాను ఇంటూ సో రెండు సంవత్సరాలకు ఐదు శాతం కాబట్టి ఏదైనా వంద మీద వేసుకుంటాం. సో వందకి ఐదు ఎక్కువ అంటే నూట ఐదు బై హండ్రెడ్ ఇంటూ రెండు సంవత్సరాలు కాబట్టి అలా రెండు సార్లు రాసుకుంటాం. ఓకేనా? సో అలా రెండు సార్లు రాసుకొని క్యాన్సిల్ అయింది మనం వేసుకుంటాం. ఇక్కడ రెండు సున్నాలకు రెండు, ఇదొకటి ఇదొకటి క్యాన్సిల్. తర్వాత ఐదు రెంట్ల into twenty one into four into twenty one into one zero five. So అప్పుడు ఏమైతే మనకి టోటల్గా ఎయిట్ ఎయిట్ టూ జీరో అవుతుంది, క్యాలిక్యులేట్ చేసుకొని. సో ఇదేంటంటే మనకి ఇలా ఆన్సర్ చేసుకుంటాం. సరే, దీంట్లో కూడా కొన్ని ట్రిక్ చూద్దాం మనము. సో ఇప్పుడు పదివేల రూపాయలని రెండు సంవత్సరాలకు ఎనిమిది శాతం పర్ యానంతో చక్రవడ్డీకి తీసుకుంటే చెల్లించాల్సింది ఎంత? సో ఇదేంది పదివేలు ఇంటూ రెండు సంవత్సరాలు కాబట్టి నూట ఎనిమిది బై వంద, నూట ఎనిమిది బై వంద. సో దీ ఇదంతా క్యాలిక్యులేట్ చేసుకోండి, మీరు ఆన్సర్ వేసుకోండి. బట్ ఇక్కడ నేను ట్రిక్ ఏంటంటే తొమ్మిది multiplication, nine multiple nine multiple అనేటువంటి చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఎనిమిది నైన్ మల్టిపుల్ అంటే ఎంత, ఒక నెంబర్లో పూర్తిగా అన్ని నెంబర్ను యాడ్ చేసినాం అనుకో. ఇప్పుడు suppose two three four six ఇట్లుంది. సో అన్ని నెంబర్ని యాడ్ చేస్తే తొమ్మిది వచ్చిందనుకో, సో అది తొమ్మిదితోటి క్యాన్సిల్ అయిపోతుంది అన్నమాట. సో అన్ని నెంబర్ని యాడ్ చేస్తే పదకొండు వస్తేనేమో పదకొండు యొక్క గుణిజం అయిపోతుంది. సో అన్ని నెంబర్ని యాడ్ చేస్తే తొమ్మిది వస్తే తొమ్మిది యొక్క గుణిజం అయిపోతుంది. ఇదేంటంటే గుణిజాలు అంటే మనకి ఈ నెంబర్ సిస్టంలో కొన్ని రూల్స్ ఉంటాయి ఇవి. సో అవి మీకు ఆల్రెడీ తెలుసు అనుకుంటా, తెలియకుండా ఒకసారి చూసుకోండి. మల్టిపుల్ అంటే ఏంటంటే ఇప్పుడు one one plus zero plus eight అంటే ఏమవుతుంది, తొమ్మిది నైన్ అయిపోతుంది. ఓకేనా? సో ఇది కూడా నైన్ అయిపోతుంది. కాబట్టి మీకు ఇచ్చిన ఆప్షన్లో ఏదైతే నైన్ తోటి మల్టిపుల్ అయిపోతుందో అదే ఆన్సర్ అయిపోతుంది. సో ఇది మనకి ప్యూర్ మ్యాథ్స్లో వెరీ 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 ఇంపార్టెంట్, చాలా యూజ్ అయిపోతుంది ప్యూర్ మ్యాథ్స్లో.
సో తొమ్మిది మొత్తం తొమ్మిది కానీ పదకొండు కానీ, ఓకేనా. సో వీటిని ఆన్సర్లో మీకు ఏం రాలేదనుకో, సరే ఏ ఏ క్వశ్చన్ అయినా కానీ చదువుతారు. మీకు క్వశ్చన్లో తొమ్మిది కనబడి ఆన్సర్లో ఆన్సర్ ఇచ్చిందనుకో, అప్పుడు ఆన్సర్ని యాడ్ చేసుకో. ఇప్పుడు సపోజ్ దీనికి ఆన్సర్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏలో ఫార్టీ ఫైవ్, నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఫార్టీ ఫైవ్ థౌజండ్ అనుకుంటున్నాను. సో బీలో ఏంది ఫిఫ్టీ నైన్ థౌజండ్, సిలో ఏంది సిక్స్టీ థౌజండ్, డిలో ఏంది సెవెంటీ వన్ థౌజండ్ అన్న. సో ఇప్పుడు నైన్ కావాలంటే ఎంత, ఫైవ్ ప్లస్ నైన్ అవుతుందా? లేదు, ఫైవ్ ప్లస్ నైన్ ఎంత, నైన్ ఫోర్టీన్, ఫోర్టీన్ అంటే వన్ ప్లస్ ఫోర్ అంటే ఫైవ్. సో సిక్స్ సిక్స్ అంటే సిక్స్. సో ఇదంటే సెవెంటీ వన్ థౌసండ్ అంటే seven plus one eight. So ఇప్పుడు ఇదేంది ఫోర్ ఫోర్ ప్లస్ ఫైవ్ ఎంత నైన్. సో ఇది నైన్ థర్టీ డివిజిబుల్ అవుతుంది కాబట్టి ఇది ఆన్సర్ అయిపోతుంది. సో ఇలాంటి ట్రిక్స్ కావాలంటే మీరైతే కమెంట్ చేయండి, నేను రేపు కష్టపడి డెఫినెట్గా ఖచ్చితంగా వీడియో చేయడానికి ట్రై చేస్తాను. సో ఓకేనా. సో ఇది నెంబర్ సిస్టంలో వస్తుంది. సో ఇలా సింపుల్ ఇంట్రెస్ట్లో ఇస్తే ఇలా చేసుకోండి. సో ఇలా ఇచ్చింది కాబట్టి క్వశ్చన్. ఆ తర్వాత సింపుల్ ఇంట్రెస్ట్ కాంపౌండ్ ఇంట్రెస్ట్, అది సింపుల్ ఇంట్రెస్ట్లో ఏంటంటే, సో సింపుల్ ఇంట్రెస్ట్లో నీకు ఏది ఇచ్చినా కానీ I is equals to P T R by hundred వేసుకుంటే నీకు ఆన్సర్ వచ్చేస్తుంది. లేదు అంటే ఇలా ఈజీగా వేసుకోవచ్చు. సో ఇప్పుడు అసలు రెండు ఏడు వేల ఐదు వందలు ఇచ్చిండు, దానిపైన పదిహేను శాతము ఒక సంవత్సరానికి పదిహేను శాతం వడ్డీ రేటు చొప్పున నాలుగు సంవత్సరాలకు ఎంత భారీ వడ్డీ అవుతుపోతుంది. సరే ఫస్ట్ చూడు, ఒక సంవత్సరానికి ఏమో పదిహేను శాతం అన్నాడు. సో మరి నాలుగు సంవత్సరాలకి ఎంత అయిపోతుంది? ఒక సంవత్సరానికి పదిహేను అయిపోతే నాలుగు సంవత్సరాలకి ఎంత అయిపోతుంది? నాలుగు ఇంటూ పదిహేను ఎంత? అరవై, అరవై శాతం. సో ఈ అరవై శాతం ఎంత అన్నాడు. ఎప్పుడైనా అసల్ని మనం హండ్రెడ్ అనుకుంటాం, ఆల్రెడీ ఇంతకుముందు ప్రాఫిట్ అండ్ లాస్లో చెప్పినాను, అసల్ని ఎప్పుడైనా హండ్రెడ్ అనుకుంటాం. సో మీరు ఇది హ్యాష్ నైంటీ అనే ఒక బయోపిక్ వచ్చింది కదా, సో దాంట్లో చూడండి, మనకి శివాజీ గారు చెప్తాడు వాళ్ళ కొడుకు, ఏదైనా హండ్రెడ్ రా, చేపల మార్కెట్లో చేపలు ఎంత అంటే హండ్రెడ్, సో ఒక స్కూల్ గదిలో పిల్లల సంఖ్య ఎంత అంటే హండ్రెడ్, లేదు ఒక జనాభా మొత్తం ఎంత అంటే హండ్రెడ్ పర్సెంట్. సో దేన్నైనా ఇలా హండ్రెడ్ పర్సెంట్ తోటి చేస్తారని చెప్పేసి శివాజీ గారు అంటారు కదా. సో దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే మనం దేనైనా హండ్రెడ్ పర్సెంట్ తోటి కన్సిడర్ చేస్తాం. సో ఇక్కడ అసలు మొత్తం ఎంత అంటే హండ్రెడ్ పర్సెంటేజ్. సో ఇక్కడ ఈ హండ్రెడ్ పర్సెంటేజ్కి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అయిపోతే, సో ఇప్పుడు ఎంత మనకి సిక్స్టీ సిక్స్టీ పర్సెంటేజ్ వచ్చిందిగా. సో ఈ సిక్స్టీ పర్సెంటేజ్కి ఎంత, ఇక్కడ ఈ రెండు సున్నాలకి ఈ రెండు సున్నాలు క్యాన్సిల్ అయిపోతుంది, అప్పుడు ఎంత సిక్స్టీ ఇంటూ సెవెంటీ ఫైవ్ అయిపోతుంది అంతే కదా. క్రాస్ మల్టిప్లికేషన్ అంటాము, ఇది ఇంటూ ఇది, ఇది ఇంటూ ఇది మల్టిప్లై చేసుకోవాలి. అప్పుడు ఎంత ఫార్టీ ఫైవ్ థౌజండ్ అయిపోతుంది. సో ఇది ఆన్సర్ అయిపోతుంది. లేదు ఇదంతా చేయము అంటే I is equals పీటీఆర్లో వేసుకోండి. సో అసలు అంటే పి పి అంటాము, ఓకేనా. సో ఒక సంవత్సరానికి పదిహేను అంటే నాలుగు సంవత్సరాలకి వడ్డీ ఎంత అని అంటాడు. సో ఇది వడ్డీని ఏమంటాం, I sorry rate rate of interest time T ఇలా వేసుకొని చేసినా కానీ మీకు ఆన్సర్ వచ్చేస్తుంది. సో ఇది ఇదైతే ఈరోజు మనకి ఎస్ఎస్సి జీడీలో అడిగిన క్వశ్చన్స్. సరే ఇంకా మీకు ఏ టాపిక్ కావాలో అర్థమెటిక్ కానీ రీజనింగ్ కానీ మీరు నాకు కమెంట్ చేసారనుకో, నేను దాని మీద క్వశ్చన్ చేయడానికి అయితే దాని మీద కొద్దిగా ఇట్లా మనకి అవగాహన రావడానికి క్వశ్చన్ వస్తే ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో అవి మీకు డెఫినెట్గా యూజ్ అవుతాయి. సో ఇదైతే ఈరోజు వీడియో. ఇంకా మీరు పెట్టండి comment. Thank you thank you for watching. Have nice day.